రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీరు అందిస్తామని వెంకటగిరి ఎమ్మెల్యే Kurugondla Ramakrishna తెలిపారు. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం కండలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి వెంకటగిరి, గూడూరు, శ్రీకాళహస్తి నియోజకవర్గాల్లోని రైతుల సాగు, తాగునీటి అవసరాల కోసం 650 క్యూసెక్కుల నీటిని ఆయన విడుదల చేశారు.
ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః. లోకసన్నభయసని అగ్నిః ప్రజాం బహుళాం మే కరోత్పన్నం పయోరేతు అసమాసుదత్త శ్రీగంగాదేవ్యై నమః, శ్రీ యమునా దేవ్యై నమః, శ్రీ కావేర్యై తిరుమతిర్మమ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. జ్యోతి పరబ్రహ్మాదేవ జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం. ప్రాతః సంధ్యాదీప నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపదాం మమ బుద్ధి ప్రకాశాయ దీప జ్యోతి నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ మణికర్కస రామ రామ శ్రీరామచంద్ర శరణం భవ రామ రామ కూజంతం రామ రామేతే మధురం మధురాక్షరం నారిహ కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం ఆపదామపహర్తారం దాతా
సార్.
శాంతిరంతరిక్షకం శాంతిః పృథివీ శాంతిరాపః శాంతిరోషధయః శాంతిః వనస్పతయః శాంతిర్విశ్వే దేవాః శాంతిర్బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః సామా శాంతిరేధి.
ఈరోజు మనకి కండలేరు డ్యాంలో 58.500 క్యూసెక్కులు వాటర్ ఉండడం మనం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. అప్పట్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిర్మించినటువంటి ఈ కండలేరు డ్యామ్ మరి ఆయన ఏ విధంగా చూశాడో ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ ఈ కండలేరు డ్యామ్ నిర్మించాలని ప్రతిపాదన పెట్టి ఆ రోజు మనం చేసిన దానికి ఈరోజు అన్ని గ్రామాల్లో కూడా మనం పుష్కలంగా నీళ్ళు ఇవ్వగలుగుతూ ఉన్నాం. లేకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతం, వాటర్ ఉండేది కాదు, ఎల్లిపాయలు వేసుకునేవాళ్ళు. అలాంటిది ఈరోజు పుష్కలంగా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రైతులకి నీళ్లు కావాలనే ఉద్దేశంతో వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, గూడూరు కానీ, మరి అదేవిధంగా అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు, తాగునీరు ఇప్పుడు పైర్లు పెట్టుకుంటా ఉన్నారు. అవసరమైనప్పుడు నీళ్లు ఇస్తామని కూడా చెప్పాం. వాళ్ళు అడిగారు. అందువల్ల ఈరోజు మంచి రోజు అని చెప్పని కూడా ఈరోజు వదలడం జరిగింది. ఇంకా కూడా రైతులకి ఎప్పుడు కావాలన్నా కానీ మరి సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి కొరత లేకుండా ఎప్పుడు కావాలన్నా కానీ ఇంకా పెంచిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా నీళ్లు లేవని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో మీ అవసరాన్ని బట్టి చెప్తే దాన్ని బట్టి ఇంకా కూడా పెంచేదానికి కూడా అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు వచ్చినటువంటి అందరికీ కూడా పత్రికా సోదరులకు కానీ అందరికీ మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి అధికారులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.